Praise the Lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ వందనాలు తెలియజేయుచున్నా. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి యోహాను సువార్త 15వ అధ్యాయము 15వ వచనం. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవనియందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ దినము కొరకై మీరు మాకు ఇచ్చినటువంటి అమూల్యమైన వాక్కును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. నీ వాక్యము ద్వారా మమ్మల్ని బలపరచు ప్రభువా. మీరు ద్రాక్షవల్లిగా ఉన్నారు, మీలో మేము తీగలుగా ఉన్నాము తండ్రి. ప్రభువా, మీలో మేము ఉండి ఫలించటానికి కృప దయచేయండి. మీలో నిలిచి ఉండేటువంటి కృప దయచేయండి. స్థిరముగా సహవాసములో ఉండడానికి కృప దయచేయండి. ఈరోజు ఎవరైతే బలహీనులుగా ఉన్నారో ముట్టి బాగు చేయండి. వాక్యం ద్వారా వారిని బలపరచుమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఒక ద్రాక్ష చెట్టుతో పోల్చుకున్నారు. ఈ మాటలు స్వయంగా యేసు ప్రభువారే చెప్పినటువంటి మాటలు. మనము ఆ చెట్టుకు ఉండేటువంటి తీగలతో పోల్చబడ్డాం. ద్రాక్ష చెట్టే కాదు, ఏ చెట్టు అయినా ఆ చెట్టు నుండి వచ్చినటువంటి కొమ్మ కానీ తీగలు కానీ అవి విడిపోతే అవి చాలా త్వరగా ఎండిపోతాయి. అయితే ఈ మధ్య ఒక టెక్నాలజీ వచ్చింది. ఒక చెట్టు కొమ్మను మళ్ళీ దానికి అతికిస్తున్నారు, అంటు కడుతున్నారు. అలా అంటు కట్టింది కూడా ఫలిస్తుంది. మనం ఒకప్పుడు దేవునిలోనే ఉన్నాం, దేవునిలో నుండి మనందరం వచ్చాం. సాతాను మనలను వేరు చేసింది. ఇప్పుడు ప్రభువారు ఏం చేశారో తెలుసా? ఆయన పరలోకం నుండి భూలోకానికి వచ్చి ఎండిపోయినటువంటి మన జీవితాలలో ఆయన ఆశను కలిగించి జీవమును పోసి తీగలుగా ఉన్నటువంటి, విడిపోయి ఎండిపోయినటువంటి తీగలుగా ఉన్న మనలను తిరిగి ఆయనలో ఐక్యం చేశారు. కాబట్టి మనం చేయాల్సిన పని ఏంటంటే మనము ఆయన యందు నిలిచి ఉండాలి. అలా నిలిచి ఉంటేనే ఫలిస్తాం. ఆయనకు వేరుగా ఉండి మనము ఏమీ చేయలేము. ప్రభునందు ప్రియులారా, సాధారణంగా మనం మార్కెట్కి వెళ్ళేటప్పుడు ద్రాక్ష గెలలు కొన్ని కనబడుతూ ఉంటాయి. ఆ ద్రాక్ష గెలలు లేదా ఆ గుత్తులో నుండి పళ్ళను మనం కోరుకుంటాం. అక్కడ విడిపళ్ళు కూడా ఉంటాయి. అయితే ఏకముగా విడిపోయినటువంటి పళ్ళు ఏవైతే ఉన్నావో వాటి ధర ఎక్కువగా ఉంటుంది. విడిపోయినటువంటి పళ్ళ ధర చాలా తక్కువగా ఉంటుంది కాదు. అలాగే దేవుని నుంచి మనం విడిపోతే మనకు విలువ తగ్గిపోతుంది. సహవాసము నుండి మనం విడిపోతే మనకు విలువ తగ్గిపోతుంది. అలాగే కుటుంబం నుంచి విడిపోతే విలువ తగ్గిపోతుంది. తప్పిపోయిన కుమారుడు వృత్తాంతములో మనం ఏం చూసాం? అతడు ఇంటిలో ఉన్నంతకాలం, తండ్రి ఇంటిలో ఉన్నంతకాలం దీవించబడ్డాడు, మంచి పేరు కలిగి ఉన్నాడు. ఇంటిని విడిచిపెట్టి అతడు బయటికి వెళ్ళిపోయి స్నేహితులతో దుర్వ్యాపారం చేసి తండ్రికి దూరంగా ఉన్నప్పుడు ఏమైందో మనకు తెలుసు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనము ఆయనలో నిలిచి ఉందాం, సహవాసములో నిలిచి ఉందాం, సంఘమునకు అంటు కట్టబడదాం. అయితే ప్రభునందు ప్రియులారా, మనము వేరుగా ఉండి ఏమీ చేయలేము. మీరు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరని ప్రభువారే చెప్పారు కదండి. కాబట్టి దేవునికి దూరంగా ఉండొద్దు, దేవునికి దగ్గర అవుదాం. ఎలా దేవునికి దగ్గర అవుతాం? వాక్యాన్ని ఎక్కువగా చదవటం ద్వారా, ప్రార్థన చేయటం ద్వారా, ప్రార్థనా కార్యక్రమాల్లో పాలు పొందడం ద్వారా, క్రమముగా దేవుని సన్నిధికి రావడం ద్వారా, క్రమముగా పరిచర్య చేయడం ద్వారా, క్రమముగా ఉపవాసం ఉండి ప్రార్థించటం ద్వారా మనము దేవునికి అతి సమీపముగా ఉంటాం. తద్వారా మనం ఫలిస్తాం. అలా ఫలించినటువంటి కొమ్మలని ప్రభువారు తీసుకువెళ్ళడానికి వస్తున్నారు. ఎవరైతే అలా ఫలిస్తారో వారిని తీసుకువెళ్ళడానికి ప్రభువారు త్వరలో రాబోతున్నారు. అటువంటి ధన్యత ఈ వాక్యమునుచున్న మనకు ప్రభువారు దయచేయునుగాక. Amen. God bless you. Praise the Lord.